డ్రెస్ అంతా బాగా కుదురుతుంది, కట్స్ ఒకటే సరిగా రావట్లేదు అనుకుంటే ఈ వీడియో మీకోసమేనండి. ఫస్ట్ అయితే కట్స్ ఎక్కడ నుంచి నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నానో అక్కడ మార్జిన్ ఎంత ఉందో అదే మార్జిన్ నేను స్కేల్ తీసుకొని పెన్సిల్తో స్ట్రైట్గా గీసుకొచ్చేసానండి. తర్వాత లూజ్ కుట్టు పెట్టుకొని అదే స్కేల్తో గీసిన దాని మీద ఒక కుట్టు వేసుకొని వస్తున్నాను. ఇదేంటంటే ఒక అతికేసినట్టు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కలిపేసి అంబ్రెల్లా టాప్స్ ఎలా అతికేసేసుకుంటామండి సైడ్ అమ్మట, అలా అతికేసినట్టుగా అతికేసేసాను. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఏంటంటే కింద వైపు నుంచి మనము రెండు అంటే అటువైపు భాగాన్ని అటువైపే, ఇటువైపు భాగాన్ని ఇటువైపే ఇట్లాగా రఫ్ చేసుకొని కుదిరితే ఐరన్ చేసుకోండి మీరు, ఇంకా నీట్గా వస్తుంది. తర్వాత మనం ఇట్లాగా స్టిచ్ చేసేసుకొని వెళ్ళిపోవడమేనండి. ఇలాగా మధ్యలో స్టిచ్ వేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే రెండు వైపులా ఈక్వల్ మార్జిన్ అన్నది ఉంటుంది. ఎప్పుడైతే మనము ఒకవైపు ఎక్కువ మార్జిన్ ఒకవైపు తక్కువ మార్జిన్ తీసుకోవడం, లేదా కొంత భాగం ఎక్కువ తీసుకోవడం కొంత భాగం తక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే కట్స్ వంకర టింకర తిరగడం, లేదా ఒక్కట్టు నీట్గా రావడం ఒక్కట్టు నీట్గా రాకపోవడం ఇలా జరిగిద్ది. ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్.